Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం పరిధిలోని గోవలంక గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి ఎంపీపీ రాయుడు, సునీత గంగాధర్, స్థానిక నాయకులు, యువత పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎంపీపీ సునీత గంగాధర్తో పాటు పలువురు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామ పెద్దలు, యువత పాల్గొన్నారు.
ఈ విధంగా ఉన్నానంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పెట్టిన భిక్ష. ఈరోజు మనమందరం 5 ఏళ్ళు నోట్లోకి వెళ్తున్నాయంటే ఆ మహానుభావుడు పెట్టిన భిక్షే. ఆయనే మన ఊపిరి. అంబేద్కర్ అంటే మన శక్తి. చిన్నపిల్లలకి మనం ఏమని చెప్పాలో తెలుసా? మన దేవుడు నిలువెత్తు రూపంలో తన ప్రాణాన్ని, తన కుటుంబాన్ని, తన సర్వాన్ని కోల్పోయిన మన దేవుడు అక్కడ నిలువెత్తు రూపంలో ఉన్నాడు. వాడునా మన దేవుడు అని మన పిల్లలకి గట్టిగా చెప్పాలి. మనం సమీక్షించు, బోధించు, పోరాడు. మన పిల్లలకి మనం ఏం నేర్పుతున్నాం? అంబేద్కర్ విజన్లో మనం నడవాలంటే ముందుగా మన పిల్లల్ని విద్యావంతులుగా తీర్చిదిద్దాలి. విద్యలో ముందుకు వెళ్ళాలి మన పిల్లలు. ప్రతి కులంలో ఒక కట్టుబాటు ఉంటుంది. మనకుందా ఆ కట్టుబాటు? మనకుందా అని అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ. ఆ కట్టుబాటు ఒక సర్పంచ్ ఎదుగుతుంటే కింద నుంచి లాగేసి శత్రువులు ఎవరు? మనమే. మనలో శత్రువుడు ఎక్కడా పుట్టుకురాడు, మనకు మనమే శత్రువులు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే క్షుణ్ణంగా చెప్పేస్తాను మీకు. తాళ్ళరేవు మండలం ఎంపీపీగా భగవంతుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన హక్కుని మేము వినియోగించుకోలేకపోతున్నాం, మాకు ప్రోటోకాల్ లేదు అని మేము పెద్ద నాయకులను ప్రశ్నిస్తుంటే మా మీద తిరుగుబాటు చేసిన ఎవరో తెలుసా? మన నాయకులే మా మీద తిరుగుబాటు చేశారు, మనోళ్ళే మా మీద ప్రెస్ మీట్లు ఇచ్చారు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉందా? మీరు ఈరోజు అంబేద్కర్కి దండలు వేసేస్తున్నారు, పువ్వులు చల్లేస్తున్నారు, ఆయన కాళ్ళు కడిగి నీళ్లు నెత్తి మీద చల్లేసుకుని వెళ్ళిపోతున్నారు. సిగ్గు ఉండాలి మీ అందరికీ. నీ కులమాన్ని నువ్వు రక్షించకపోతే ఇంకెందుకు నువ్వు అంబేద్కర్కి వేసిన దండలు?
కనీసం నీ కుల వాళ్ళకు నువ్వు సపోర్ట్ చేయకపోతే ఇంకెందుకయ్యా? రాజ్యాంగం రాసిన భగవంత్ ఆ దేవుడు మన దేవుడు కూడా సిగ్గుపడతాడు. ఇంకేముంది? అంబేద్కర్కి ఏమైనా మన వాల్యూ ఇస్తున్నామా? నీ తోటి వారికి నువ్వు ఉపకారం చేయకపోయినా పర్లేదు, హాని మాత్రం చేయకూడదు. ఈరోజు మీ గ్రామంలో ఒకరికొకరికి పడట్లేదు. ఏ?